వినాయక చవితి పండుగను పురస్కరించుకొని సమావేశం. రేపు రాబోయే గణపతి పండుగను పురస్కరించుకొని జిల్లా కేంద్రంలో గల కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో విశ్వ హిందూ పరిషత్, వివిధ పార్టీల నాయకులతో మరియు హిందూ బంధువులందరితో అడిషనల్ కలెక్టర్, డిఎస్పీలు, సిఐలు, రెవెన్యూ అధికారుల సమావేశం ఏర్పాటు చేశారు. ప్రముఖులు హిందూ నాయకుల సలహాలు, సూచనలు తీసుకున్నారన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో additional collector, additional SP Bhimrao, DSP Ravichander, Metpally DSP Umamaheswararao, సిఐలు, ఎస్ఐలతో పాటు పట్టణ సిఐ వేణుగోపాల్, రెవెన్యూ అధికారి మధుసూదన్, వివిధ శాఖల అధికారులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, వివిధ పార్టీల నాయకులు, అధికార ప్రతినిధులు, మహిళలు, ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు. వారిని ముఖ్యమంత్రి సన్మానించిన సందర్భంను గుర్తు చేశారు. తాను సర్కారు బడిలో చదివి ఈ స్థాయికి ఎదిగానని తెలియజేశారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు స్వీకరించిన వారందరికీ అభినందనలు తెలియజేశారు. జిల్లా నుంచి జాతీయ స్థాయికి తాడూరి సంపత్ కుమార్, రాష్ట్ర స్థాయికి పాకాల శంకర్ ఎంపిక కాగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ తన బాల్యం నుంచి ఈ స్థాయికి వచ్చేలా తీర్చిదిద్దిన టీచర్లందరికీ కృతజ్ఞతలు తెలిపారు. పిల్లలకు సామాజిక, పర్యావరణ స్పృహ, నైతిక విలువలు, పౌటితత్వం నేర్పించాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈనాటి ఈ కార్యక్రమంలో సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ, సెస్ చైర్మన్ చిక్కాల రామారావు, జిల్లా విద్యాధికారి రమేష్, జీసీడీఓ పద్మజ, ఎంఈఓలు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ తహసీల్ చౌరస్తా నుండి టవర్ సర్కిల్కి అయితే గుంతలు బాగున్నాయండి. అవి చాలా డిస్టర్బ్ అవుతాయండి దానివల్ల. అంటే ఇది నేను ఒక 1 మంత్ బిఫోర్ నేను మున్సిపల్ కమిషనర్ కలిసి దాని గురించి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. వారు వచ్చి కూడా వీక్షిస్తా అన్నారు. తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ.
ఎవరి ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి ఫోటో తీసుకో. అక్కడ వెనక కూడా ఉన్నాయి.
సార్.